భారతీయ సంప్రదాయంలో పండుగలకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి పండుగకు కొన్ని ప్రత్యేకతలు, ఆనవాయితీలు ఉన్నాయి. ఈ పర్వదినాలు స్థాయికి మించి చేసుకోకూడదు అనే ఇతివృత్తంతో నిర్మించింది సంక్రాంతి సందడి అనే నాటిక. ఆ నాటిక గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాఘవరావు మహాలక్ష్మి దంపతులకు పద్మ అనే కూతురు ఉంటుంది. ఆమెకు అతి కష్టం మీద అప్పు చేసి మరీ పెళ్లి చేస్తారు రాఘవరావు దంపతులు. అల్లుడు శేఖరం కేరళ ప్రాంతంలో ఉద్యోగం. పెళ్ళైన వెంటనే భార్యతో సహా కేరళ వెళ్తాడు శేఖరం. అత్తవారింట్లో అరిలం తినలేదు సరికదా, ఒక్కసారి కూడా ఇంటికి రాడు పని ఒత్తిడి కారణంగా. దీపావళి పండుగ వస్తుంది, రావటానికి వాళ్ళకి కుదరలేదు. అత్తవారు పిలవనూ లేదు. సరే, సంక్రాంతి పండక్కైనా అల్లుడిని కూతుర్ని పిలవాలని మహాలక్ష్మి రాఘవరావుని పట్టుపడుతుంది. బట్టలు కానుకలు ఇచ్చి వాళ్ళకి మర్యాద చేయాలని, అది సంప్రదాయమని గొడవ చేస్తుంది. రాఘవరావు ఆర్థిక కారణాల దృష్ట్యా ఒప్పుకోలేకపోతాడు. పెళ్లికి చేసిన అప్పులే తీరలేదు, కొత్త అప్పు చేయలేనని, ఈ పండుగలు దండుగలని వాదిస్తాడు. ఎంత వాదించినా మహాలక్ష్మి పట్టు వీడకపోవడంతో చివరకు ఒప్పుకోక తప్పలేదు రాఘవరావుకి. ఆహ్వానం మేరకు అల్లుడు కూతురు వస్తారు. డబ్బులు లేక బట్టలు కానుకలు కొనలేకపోతాడు రాఘవరావు. తల్లి కూతుళ్ళు గొడవ పడతారు. రహస్యంగా ఈ సందర్భాన్ని గమనించిన శేఖరం అందరి ముందు ఇలాంటి సంప్రదాయాలు అవసరం లేదని, తేల్చేస్తాడు. తన జీవితంలో తను హాయిగానే ఉన్నానని, ఉన్నవాళ్ళు సంతోషంగా ఇవ్వడం వేరు, ఇచ్చి తీరాలి అని నిబంధనలు పెట్టి పీడించడం వేరు అని తెలియజేస్తాడు శేఖరం. ఊహించిన దానికి వ్యతిరేకంగా జరగడంతో ఆశ్చర్యపోతారు రాఘవరావు దంపతులు. డిమాండ్లు చేయని అల్లుని మనస్తత్వానికి ఆనందపడతారు. ఉన్న దాంట్లోనే పండుగ బాగా జరుపుకుంటారు. ఇది ఒక సందేశాత్మక నాటకం. పండుగలు పబ్బాలు పేరుతో ధనవంతులు ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతారు. కూతుళ్లకు అల్లుళ్లకు ఖరీదైన వస్తువులు కానుకల రూపంలో ఇచ్చి తమ భేషజాన్ని చాటుకుంటారు. పేదవాడు ఈ సంప్రదాయాన్ని పాటించాలంటే విధిగా అప్పు చేయాల్సిందే. లేని వాళ్ళు పెద్ద మనసుతో పరిస్థితిని అర్థం చేసుకొని ఉన్నదాంతో సంతృప్తి పడి సరిపెట్టుకోగలిగితే అదే నిజమైన పండుగ. ఈ నాటికలో శేఖరం పాత్ర ఆదర్శవంతమైన పాత్రగా రచయిత చిత్రించాడు. అత్తమామల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఉన్న దాంట్లో సంతృప్తి చెందటం గొప్పతనం లేదని నిరూపిస్తాడు. ఇది శేఖరం పాత్ర ద్వారా రావి కొండలరావు గారి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా మనం గ్రహించవచ్చు. ధన్యవాదాలు.